హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నా. వీడియో కాబట్టి ఎలా ఉన్నా బాగున్నానని చెప్పాలి కదా. మీరు చూస్తారు కానీ చెప్పరు కదా. ఇదిగో వీడియో స్టార్టింగ్లోనే చెప్తున్నా, వీడియో పూర్తిగా చూడండి ప్లీజ్. దయచేసి ఒక లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి. అలాగే పనిలో పని సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు కదా. ఈరోజు ఈ వీడియోలో పచ్చిపాల రుచి fish fry ఆడవాళ్ళ ప్రపంచాన్ని చూపిస్తారండి. జనవరి 25th morning 7 AM. నేను ఈ టైంకి డైలీ పాల బాటిల్ అయితే సంచిలో వేసి కిందికి వదులుతాను. ఈ నెలలో ఇది థర్డ్ టైం అనమాట పొగ మంచు చూడడం. నేను ఈ పని పిల్లలు లేవకముందే చేస్తాను. ఎందుకో కూడా మీకు క్రిందటి వీడియోలో చెప్పాను. దీని క్రింది వీడియో కాబట్టి లింక్ ఇవ్వట్లేదు, ఒకసారి దాంట్లో తొంగి చూడండి. అదే కాదు, ఛానల్కి వెళ్ళి ఒకటి రెండు వీడియోస్ చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని అస్సలు మర్చిపోవద్దు ప్లీజ్. ఇలా పొగమంచు చూస్తుంటే మీకు ఏమనిపిస్తుందో కానీ నాకైతే సాంగ్స్ గుర్తొచ్చాయి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతే ఇక్కడ బాబుకి అయితే ఉగ్గు తినిపించాలి. అప్పుడు కరెక్ట్గా 8 to 8:30 మధ్యలో బాబుకి అయితే ఉగ్గు తినిపిస్తాను. ఇక ఆ మార్నింగ్ అయితే బాబు సరిగ్గా తినడనమాట, రైస్ తినడు కాబట్టి ఇక వాడికి బ్రేక్ఫాస్ట్ లాగా ఉగ్గు తినిపిస్తా. వీడికి అన్నం తినిపించాలన్నా ఉగ్గు తినిపించాలన్నా పెద్ద టాస్క్ నాకు. బకెట్లు, జగ్గులు, బట్టల క్లిప్పులు, పెద్ద పెద్ద కర్రలు, చెంచాలు, గ్లాసులు, గంటలు, గరిటెలు ఇవన్నీ కిచెన్లో హాల్లో చెల్లా చెదరుగా పడిపోతూ ఉండాలి. అలాగైతేనే వాడి కడుపు నిండుతుంది మరి. అయితే ఇక మార్నింగ్ కాబట్టి ఎండ కూడా మంచిదే కదా, అందుకే ఇక్కడైతే నేను బాబుకి ఇక్కడ ఎండ కొంచెం ఉందని ఇక్కడ తినిపిస్తున్నాను. ఇప్పుడిప్పుడే మామ బాగా వస్తుందన్నమాట, పలుచగా ఉంది. వాడు తినుడేమో కానీ డ్రెస్సులు, వాడి జుబ్బాలు, నా డ్రెస్సులు అన్ని ఖరాబ్ ఖరాబ్ అవుతున్నాయి. అయినా తప్పదు కదా, వాడి పొట్ట నిండితేనే మన పొట్ట నిండుతుంది కాబట్టి. ఇంకా వచ్చేసి బట్టల క్లిప్పులు తీస్తున్నాను, వాటిని తీగ పెట్టి చూపిస్తాను. వాడు పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అలా ఒక్కొక్క ముద్ద లోపలికి పోతా ఉంటది. మొబైల్ చూపిస్తా, కెమెరాలో చూడమని చెప్తా. వీడికి ఒక సపరేట్గా ఒక గిన్నె తీసుకున్నాను, ఆ గిన్నెలో ఉగ్గు తినిపిస్తా. ఇంకొకటేమో కప్పు, టీ కప్పు, ఆ టీ కప్పులో మాత్రమే వాటర్ తాపిస్తా. కొన్ని చల్ల వాటర్, కొన్ని హాట్ వాటర్ వేసి తాపిస్తా.
చూడు ఒకసారి కెమెరాకి చూడు,
ఎందుకు
చూడు, ఫోటో పడిపోద్ది. తమ్ముడు చూడరా, ఒకటి తమ్ముడు, తమ్ముడు చూడు, తమ్ముడు.
తమ్నైల్ కోసం అయితే అలా ఫోటో కొద్దిగా అలా ఆగిపోయింది అనమాట. సాటర్డే వీడియో ఇది, సండే 26th జనవరి కదా. కొంచెం బయటికి వెళ్ళే పని అయితే ఉన్నది. మా వారు నైట్ 9:30 10కి అలా పడుకున్నారు, ఇంకా లేవలేదు. ఆయనకి ఎవరైనా కాల్ చేస్తే లేస్తాడు, లేదంటే ఇక అంతే సంగతులు. ఎప్పుడు లేచాడో కూడా చెప్తాను నేను. ఒక్కోసారి నాకు భయం వేస్తుంది అనమాట వీడిని తినిపించాలంటే. వీడికి కరెంట్ స్విచ్ బోర్డులు, లైట్లు, ఫ్యాన్లు అన్ని చూపెట్టాలి. ఫ్యాన్ అంటే పోర్టబుల్ ఫ్యాన్ అనమాట, అదే ఛార్జింగ్ ఫ్యాన్ ఉంటుంది కదా. ఇంతకుముందు నేను పాలు తీసుకొచ్చాను, అంటే అప్పుడు కొద్ది టీ పెట్టేసాను, మిగిలిన పాలు అయితే ఇవన్నమాట. నేను పాల టేస్ట్ అయితే చూస్తున్నా. అవి కొంచెం 8 o'clock దాటిపోయింది కదా, అందువల్ల ఏమైనా కొంచెం స్మెల్ ఏమైనా వస్తున్నాయని దాన్ని అక్కడ టెస్ట్ చేశాను, కానీ బాగుంది.
అవి ఖరాబ్ అయినా చూసా, పొద్దున
విన్నారు కదా ఏమంటుందో. తర్వాత అయితే ఇక్కడ ఇక ఆ పాల బాటిల్లోనే కొన్ని నీళ్లు పట్టేసి మళ్ళీ అందులోనే పోస్తాను. ఇక ప్రశాంతంగా లేవాలి అంటే 6:40కి 6ంటికి అలా 6ంటి నుంచి స్టార్ట్ చేస్తాను.
పడుకున్నావా? సైలెంట్గా ఉన్నావు. టమాటా ఎగ్ కదా ఇవాళ ఏం చేసినా?
టమాటా ఎగ్గు.
తిన్నావా నువ్వు?
తిన్నా.
ఎవరు తినిపించారు?
నువ్వు.
తమ్ముడికి?
నువ్వు.
మీ డాడీ ఏం చేస్తాడు?
డాడీ పండుకుంది.
అది కూడా స్కూల్ లేకపోతే, ఒకవేళ దాన్ని స్కూల్ పంపకపోతే. స్కూల్ ఉంటే మాత్రం పిడుగులు పడినా వర్షం వచ్చినా ఏమైనా కూడా కరెక్ట్గా 3:50కి లేవాల్సిందే. వండిన గిన్నెలు ఇక ఎక్కడెక్కడ ఊడ్చిపెట్టేసి గిన్నెలు అయితే సింక్లో వేసేస్తున్నా తోమేద్దామని.
ఎటు పడుకున్నాడు? ఎట్లా పడుకున్నాడు?
వాడు సైలెంట్గా కింద పడుకొని ఉన్నాడు. ఏంటా ఏంటా అనుకుంటున్నా. నాకు అప్పుడు అర్థమైంది నాకు పని పెడుతున్నాడని. చూసారు కదా, తల్లులకి ఇలా ఉంటదనమాట. ఒక పని పూర్తవక ముందే ఇంకో పని పెడతారు పిల్లలు. గిన్నెలు ఊడ్చిపెట్టి సింక్లో వేసాను. తర్వాత వచ్చేసి అయితే వాడు ఆడుకున్నవి తీసేసి మళ్ళీ సర్దుకుంటున్నా. మళ్ళీ వాడిని చూసుకుంటూనే గిన్నెలు తోమేస్తున్నా. ఇక మా వారైతే ఇంకా లేవలేదు, మీకు హాల్లో కనిపిస్తూనే ఉన్నాడు. ఏమైతే నా వెనకైతే ఒకటే ఎగురు ఎగురుతుంది. ఫాస్ట్ మోడ్లో పెట్టినా కదా ఇంకా ఫాస్ట్గా ఎగురుతుంది. కెమెరా నా వైపు ఉంది కాబట్టి వెనక చూసుకోలేదు. ఇప్పుడు చూడండి ఎలా ఎగురుతుందో ఆడ. మా పిల్లలు స్లిమ్గా ఉన్నా కూడా యాక్టివ్గా ఉంటారు. నాకు ఆ విషయంలో టెన్షన్ లేదు.
పని అయిపోయిందా? ఒక పని అయిపోయిందిరా బాబు, ఒక పని అయిపోయిందిరా బాబు, ఒక పని అయిపోయిందిరా బాబు.
ఇక మోషన్ వెళ్తే క్లీన్ చేసి అండర్వేర్ కూడా ఉతకాలి. దాన్ని అయితే వాడికి మార్చేసాను. అది టబ్లో కూర్చోబెడితే కూర్చోవట్లేదు. ఇక వాడిని కింద కూర్చోబెట్టేసి అయితే నేను వాడి అండర్వేర్ అయితే ఉతకడానికి అయితే వెళ్తున్నాను. అయితే ఇలాగే ఉంటుందండి. మా వారు ఉన్నా లేకపోయినా ఒక్కదాన్ని పిల్లల్ని చూసుకుంటూ ఇటు నా ఇంటి పని, వంట పని, వాళ్ళు పడుకున్నాక యూట్యూబ్ పని, వాళ్ళు పడుకోకముందు ఇంటి పని అన్ని చేసుకుంటూ ఉంటాను. వాడైతే అక్కడ ఇక్కడ అది బాగా ఉతుకుతున్నా కదా, అక్కడ వాడికి అందుతుంది అనమాట. వాటర్లో చేయబెడుతుంటే భయం వేసింది అసలు. ఇంత ముందు కోల్డ్ ఉండే వాళ్ళిద్దరికి, మళ్ళీ ఒకరి నుంచి ఒకరికి అవుతుందని చెప్పేసి వాడిని పక్క తీసేసి డోర్ మ్యాట్ మీద కూర్చోబెట్టాను.
అవో గిన్నెలు తోముతా అంటే వచ్చి నా కాలు పట్టుకున్నాడు. అది 2 గంటలు ఉన్నాయి కదా, ఇక వాడితో ఆటలాడు మర్చిపోయింది ఇక మళ్ళీ మమ్మీని.
ఇక నేను ఎక్కడ ఉంటే వాడు అక్కడే ఉంటాడు. వాడే కాదు పాప కూడా నేను ఎక్కడ ఉంటే అక్కడే ఉంటుంది. ఆయన నిద్రపోతే మాత్రం నా చుట్టూ తిరుగుతారు, ఆయన మేల్కోతూ ఉంటే ఆయన చుట్టూ తిరుగుతారు. అందరి పిల్లల్లాగైతే డిస్టర్బ్ చేయరు మా వారిని, నన్ను డిస్టర్బ్ చేస్తారు. కానీ ఎంతైనా తల్లికున్న బాధ్యత తండ్రికి ఉండదేమో అనిపిస్తుంది. చెప్పుకుంటే ఒక బాధ, చెప్పుకోకపోతే ఇంకో బాధ. ఉరుకుల పరుగుల జీవితం అయిపోయింది. బయటికి వెళ్తే శాలరీ ఇస్తారేమో కానీ నాకు ఇంట్లో ఉన్న ఏ శాలరీ ఉండదు. పనికి అసలు విలువే ఉండదు. నేను పొద్దా చేసిన పని కనిపించదు, కూర్చున్నప్పుడే కనిపిస్తుంది ఎవరికైనా సరే. యూట్యూబ్ దయ వల్ల కూర్చుంటానికి కూడా టైం ఉండదు నాకు. Day by day video upload చేస్తున్నా కానీ ఎంతైనా ఎందుకో వ్యూస్ పడిపోతున్నాయి, వాచ్ టైం కూడా పడిపోతుంది. డిసప్పాయింట్ అయ్యేలా అనిపిస్తుంది నాకు. గిన్నెలు తోమినప్పుడు టైం చూసుకున్నాను, 11:37 అయింది. నేను ఎక్కువ గిన్నెలు ఉండేలాగా చూసుకుంటా, ఎప్పటికప్పుడు తోమేసుకుంటా ఉంటాను కాబట్టి తక్కువ అనిపిస్తాయి. అంటే ప్లాస్టిక్ టబ్లో సరిపోతాయి. 11:30 నుంచి 12:30 వరకు అయితే ఇక మా ముగ్గురు స్నానాలు ఉంటాయి అనమాట. ఫస్ట్ బాబుకి, తర్వాత పాప, తర్వాత నేను. ఇది నా మార్నింగ్ రొటీన్ అని చెప్పొచ్చు దీన్ని. నేను సిమ్లో పెట్టే నీళ్ళు వేడి చేస్తాను. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో మంచిగా కాగుతాయి అనమాట. ఆ బావిలాకేస్తాను, కానీ ఈ మధ్యన వేయట్లేదు. బాబు అక్టోబర్ నుంచి అయితే నిల్చొని చేపిస్తున్నా, వాడు నిల్చుంటున్నాడు కాబట్టి, నడుస్తున్నాడు కాబట్టి. అయితే మైసూర్ శాండల్ సోప్ వాడతాము. నేను స్నానం చేపించే ముందు ఖచ్చితంగా ఒక బకెట్, ఒక జగ్గు, ఇంకా నాకు స్టూలు, సబ్బు, వాడి బ్రష్ మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. టవల్, పక్కన ఒక జుబ్బా, వాడి అండర్వేర్. పాప ఉంటే పాప తీసుకొచ్చిస్తుంది, లేకపోతే ఒక 10 మినిట్స్ ముందే నేను అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటాను. అన్నీ రెడీ చేసుకొని పెట్టుకొని నీళ్ళు తోడి బకెట్ నీళ్ళు పడుతుండగా వాడిని తీసుకొచ్చుకొని ఆడ కూర్చుంటాను. ఇంతకుముందు కాలు మీద బండి వేసుకొని చేపించాను కానీ అప్పుడు కూడా ఒకసారి వీడియో తీసాను, అంటే ఫుల్గా తీయలేదులేండి. ఇక్కడైతే ఇక బాబుకైతే జుబ్బా వేసి అండర్వేర్ కూడా వేసేసాను. ఇక్కడ టవల్ అయితే పాప కోసం వేస్తున్నా అక్కడ నేను, ఇక్కడ తీగ మీద వేస్తున్నా. తర్వాత వచ్చి వాడు కొంచెం మారం చేస్తూ ఉంటాడు అనమాట, ఏడుస్తూ ఉంటాడు. ఇంకా కొంచెం ఎండ కొడుతుంది కానీ ఎండ కొంచెం, ఎందుకంటే ఇప్పుడు చలికాలం కాబట్టి పిల్లలకి వెంటనే స్నానం చేపించగానే కొద్దిసేపు అయితే ఎండ కొంచుతాను నేను, పిల్లలు పాపనైనా బాబునైనా. ఐటెక్స్ కాటుక తీసుకున్నాను నేను, అవి రెండు ఉన్నాయి ఇంట్లో. అవి ఇప్పుడు పౌడర్ డబ్బాలో ఒకటేమో మూత ఊడిపోయి అలా పడిపోయి పౌడర్ దానికి అతుక్కుంది, అదే చెప్తున్నా అక్కడ నేను. ఈ హడావుడిగా ఉన్నప్పుడు ఏమైనా పాప వేసిందో నేను వేసానో కానీ పౌడర్ అంతా అతుక్కుని ఒకటైతే ఖరాబ్ అయిందనమాట. ఇంకోటి తీసి వాడికైతే బొట్లు పెడుతున్నా. ఇక వాడు కొద్దిగా ఏడుస్తుంటే ఇక వాడికైతే ఫీడ్ చేశానండి నేను. నేనైతే గర్వంగా చెప్పుకుంటున్నా, సిగ్గుపడడానికి అయితే ఏమీ లేదు. అయితే ఇక్కడ 12:30 అయితే అవుతుంది, దాటిపోయింది. ఇంకా మా స్నానం అయిపోయేదాకైతే మా వారు ఉండలేదు. ఇంకా బయటకు వెళ్ళాలి కాబట్టి తొందరగా ఇంట్లో పని పూర్తి చేసుకొని స్నానం చేద్దాం అనుకుంటున్నాను. సీరియల్ వస్తుంది, ఉమ్మడి కుటుంబం అని సీరియల్ వస్తుంది కదా, అదైతే చూస్తూ ఉంటాను. ఇది ఒక్క సీరియల్ చూస్తాను 12:30 నుంచి 1 వరకు. సన్ అండ్ మదర్ ఇక్కడ సెంటిమెంట్ అయితే ఉన్నదన్నమాట. సాంగ్ కూడా ఉంది కానీ ఏమో కాపీరైట్ క్లెయిమ్ వస్తామని అయితే ఇక్కడ వాయిస్ తీసేసాను.
నేనేమో ఓ అక్క ఓ నేను మా తమ్ముడికి ఇలాగే అందించానో లేదో కానీ తమ్ముడికి వేద్దామంటే అది తీసుకొచ్చి ఇస్తుంది. టానికులు, వాటి ఫుడ్ ప్రిపేర్ చేయడానికి అండర్వేర్లు, జుబ్బాలు, టవల్స్, వాటి టీతరు, టూత్ బ్రష్ అన్నీ మోసుకొస్తుంది. తే తే తే.
ఇక్కడ వీడియోలో చెప్తున్నా కదా, ఇంకా అది ఎక్కువ చేసింది అనమాట. వాడికి అండర్వేర్ అదే వేసింది. ఇక వాడు కూడా మంచిగా వేపించుకుంటాడు అనమాట. అక్క హెల్ప్ చేస్తుంటే ఎవరు కాదంటారు చెప్పండి. అంటే అమ్మ తర్వాత అమ్మ అంటారు కదా, మరి వీరిద్దరి మధ్యలో ఆ బాండింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇలాగే లైఫ్ లాంగ్ ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా దేవుణ్ణి. వీడైతే ఫ్రెష్ అయిపోయాడు. ఇక వీడు ఒక్కోసారి వీడు పడుకోబెట్టి స్నానం చేస్తాం, లేకపోతే వాడిని చూసుకుంటూ స్నానం చేసేస్తాం. కానీ ఆ రోజైతే చేయలేదులేండి, ఎందుకంటే మా వారు అసలు ఆగలేదు. ఇక బయటకు వెళ్ళే పని ఉంది కదా, నేను మిమ్మల్ని తీసుకెళ్ళి మిమ్మల్ని ఇంటి దగ్గర తోలాలి, నాకు పని ఉంది బయట, వచ్చేస్తే తొందరగా బయటకు వెళ్ళేసి వద్దామని చెప్పేసి అన్నారు. బ్యాంక్ అయితే వెళ్తున్నాం. ఆ రోజు బ్యాంకు బంద్ అని చెప్పారు, శనివారం కదా. ఇక్కడ బయటకైతే ఇక వాళ్ళిద్దరైతే ముందు దిగిపోయారనమాట, ఫాదర్ అండ్ డాటర్. మా మదర్ అండ్ సన్ మాత్రం వెనక వస్తున్నాం మేము. ఇంకా కొంత దూరం వెళ్ళాకైతే స్కూటీ ట్రబుల్ ఇచ్చింది, అంటే పెట్రోల్ అయిపోయింది, నడిపించుకుంటూ వెళ్ళాడు. ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ వరకు అయితే స్కూటీ మీద వెళ్ళాం. మెయిన్ రోడ్ నుంచి క్రాస్ చేసి పెట్రోల్ బంక్ వరకు పాప, నేను, బాబు నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం అనమాట. ఇదనమాట మెయిన్ రోడ్కి అయితే వచ్చేసాం. ఇక్కడ ఇయర్ రింగ్ అయితే కొంచెం ఊడినట్టు అనిపించింది, వీడియోలో చూస్తున్నా ఇప్పుడు.
బాబుకి ఇప్పుడైతే 17th month start అయింది. ఇక్కడ బాబుకి ఇంకా నేను బొట్లు పెడుతూనే ఉన్నాను.
తను కనిపిస్తున్నారు కదా, మా వారు వెనక స్కూటీ నెట్టుకుంటూ వస్తున్నారు. మేము ముందు వెళ్ళిపోతున్నాం. తనే అనమాట పెట్రోల్ బంక్ లోకి వెళ్తున్నాడు. ఇది ఆంజనేయ స్వామి దగ్గర ఉన్న చెట్టు కింద నిల్చున్నాం మేము. ఇప్పుడు పెట్రోల్ బంక్ లోకి వెళ్ళాలి, అక్కడే ఎక్కుతాం. ఇక 26th Sunday కాబట్టి 25th Saturday ఆ రోజు మాత్రం మేము బయటకు వెళ్ళాం. బాగా గుర్తుంటది నాకు. మా వారితో వెళ్ళిన రోజు మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాను.
నా ప్రతి మూమెంట్ మీతో షేర్ చేసుకుంటున్నా కదా.
పాపది ఒక డ్రెస్, ఒక జిప్పు, నాదొకటి ఫీడింగ్ టాప్ డబల్ కుట్టేపిద్దామని తీసుకొచ్చాము. కానీ అసలైన లేరు, కొసలైన దొరికాడు.
ఈ పాత బస్ స్టాండ్ వెనక ఉన్న ఇక్కడ జెంట్స్ టైలర్స్ ఉంటారనమాట అందరూ. ఇక్కడ వీళ్ళు డ్రెస్లు ఆల్టర్నేట్ చేస్తారు. నేను చాలాసార్లు ఇక్కడ చేయించుకున్నాం మేము. తను ఎలా ఉన్నా కూడా, ఏం చేస్తున్నా కూడా, మా ఇంట్లో ఏదన్నా అంటే పాపకి నాకు సంబంధించి ఇంట్లో ఏమన్నా గ్రాసరీస్ అయితే వెంటనే తెప్పించుకుంటాము. తను కూడా తేను అని చెప్పేసి అన్నాడు. ఏం కావాలో ఖచ్చితంగా చెప్పు అంటాడు. ఏదైతే నేను ఒకటి తీసుకుందామని అయితే వచ్చాను, జ్యువెలరీ అనమాట. నాది తాడు
అదేనండి, గ్యారంటీ తీసుకుంటాం కదా అది. కానీ గ్యారంటీ అయిపోకముందే నాది తాడంతా కలర్ పోయింది. ఇక్కడ ఇయర్ రింగ్స్ బాగున్నాయి అంటే మీ షూట్ చేస్తున్నా. ఎందుకంటే ఆడవాళ్ళకైతే ఎక్కువ నగల మీద ఉంటుంది కదా, భర్త మీద ఉంటుందో ఉండదో ప్రేమగా నగల మీద ఉంటుంది. అంటే ఎందుకు ఉండదు లేని, కానీ
చాలామంది మగవాళ్ళు అనుకుంటూ ఉంటారు కదా, ఆడవారికి ఆభరణాలే అందము, అవి లేకుండా చూస్తే కష్టమే. ఓ నేను వేలకు వేలైతే ఏం ఖర్చు పెట్టనులేండి, ఒక 300 లోపే ఖర్చు పెడతాను. ఇవైతే ఇంతకుముందు ఇయర్ రింగ్స్ నేను బీఈడీలో ఉన్నప్పుడు బాగా తీసుకునేదాన్ని, ఇప్పుడైతే తీసుకోవట్లేదు. మా ఇంటి దగ్గర ఫంక్షన్ ఏదైనా తీసుకుంటున్నా, మళ్ళీ ఫంక్షన్ వరకు అయ్యే వాడుకుంటున్నా.
రేపు 26th జనవరి కాబట్టి పాపకు నెయిల్ పాలిష్ తీసుకున్నాము. ఇయర్ రింగ్స్ బాగున్నాయని షూట్ చేస్తున్నా, ఎందుకంటే మీరు ఎవరైనా చూస్తారేమోనని.
వచ్చారు కదా, ఇదే మన ప్రపంచం కదా. నాకు ఎప్పటి నుంచో కోరిక అనమాట. మీకు అక్కడ కనిపిస్తున్నాయి కదా నెక్లెస్లు, ఒక్క శారీ మీదకైనా ఒక్క సెట్ అని తీసుకోవాలనుకుంటున్నా. కానీ ఇక ఏం చేస్తాం చెప్పండి, అవి వేలల్లో ఉంటాయంట.
రెంట్కి కూడా ఇస్తారంటే కానీ నాకు వద్దు, నాకు ఓన్గా అయితేనే కావాలి. లాస్ట్కి వచ్చేసి అయితే కూరగాయలకైతే వచ్చేసాము ఇక్కడ. నేను పచ్చి బఠానీ తీసుకున్నా, నిమ్మకాయలు తీసుకున్నా. ఇక మా వారు పాప ముందు వెళ్ళిపోతున్నా, నేను బాబు వెనక వెళ్తున్నా. చామదుంపలు అయితే దొరకలేదులేండి, చామదుంపల కోసం కూడా తిరిగాము. ఇక్కడ చిక్కుడుకాయ టమాటో తీసుకున్నాము.
ఇంకా బీరకాయ సొరకాయ అసలు ఏం తీసుకోలేదు, ఎందుకంటే చలికాలం కాబట్టి సర్ది చేస్తుందని. మేము పోయిన టైం 2:30 2:40 మధ్యలో వెళ్ళాము.
ఇంకైతే ఎక్కువ జనం అయితే లేరు, తక్కువ ఉన్నారనమాట. ఇంకా 4:30 నుంచి స్టార్ట్ అవుతారంట, నైట్ 8 వరకు అయితే చాలా మంది రష్ ఉంటారంట. ఇంటికి వచ్చేసరికి అయితే 3:20 అలా అయింది. పిల్లలు ఇద్దరైతే పడుకున్నారు, 3:30కి అలా పడుకున్నారు వాళ్ళిద్దరు.
ఇంకా రాగానే బాబుకు కొంచెం తినిపించేసి వాడిని పడుకోబెట్టేసాను. వాటితో పాటు పాప కూడా పడుకుంది. ఇక్కడైతే కొన్ని ఫిష్ ముక్కలు అయితే ఉన్నాయండి, వాటిని ఫ్రై చేద్దామని వాటిని డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న తీసి గ్యాస్ దగ్గర పెట్టేసి ఇక్కడ బియ్యం అయితే కడిగేసాను.
ఇప్పుడు నేను ఫిష్ ఫ్రైని అది చల్లారే వరకు అయితే ఈ పని చేసుకున్న తర్వాత గిన్నెలు ఉన్నాయి కొన్ని, వాటిని కూడా న్యాయక సర్దుకున్నాను. ఇదేనండి, ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. నైట్ మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకుని ఇలా ఏమేమి కలిపానో కూడా ఇప్పుడు మీకు చెప్తాను. ఎవరైనా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి.
ఇందులో నేను ఏమేమి కలిపాను అంటే ఫిష్ కర్రీ మసాలా, ఉప్పు, కారం, పసుపు, నూనె, కార్న్ఫ్లోర్, జీలకర్ర పొడి, ధనియా పౌడర్. మొత్తం నూనెలో మొత్తం కలుపుకోవాలి. కొంచెం జారులా కలుపుకొని ముక్కలకైతే పట్టించాలి. ఉప్పు అయితే మనము ఇందులో మ్యాగ్నేట్ చేసుకోకముందు చూసుకోవాలి ఉప్పుని.
తక్కువ ఆయిల్తో ఇక్కడ ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను నేను. తక్కువ అంటే ఒక చిన్న గరిటె పోసాను అంతే. సన్ఫ్లవర్ ఆయిలే యూజ్ చేస్తున్నా ఇక్కడ నేను. ఇక్కడ నేనైతే ఇక్కడ ఒక 4ంటికి అలా స్టార్ట్ చేశాను ఇది ఫ్రై చేయడం. కరెక్ట్గా 15 మినిట్స్ ఫ్రై చేశాను, ఎందుకంటే లోపల పచ్చిగా ఉండకూడదు కదా. ఇది ఫిష్ ఫ్రైని అప్పటికప్పుడు ఫ్రై చేయడం కంటే ఒక 1 అవర్ అయినా దీన్ని మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకుంటే బాగుంటుంది. నేను నైట్ అంతా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి చాలా బాగుంది. ఉప్పు కారం అంతా పట్టేసింది ముక్కకి. అయితే నేను ఇక్కడ మనకు ఆమ్లెట్ తీసేది ఉంటుంది కదా, ఆమ్లెట్ దోశ తీసేది గరిటెతో అయితే చేస్తున్నా. ఒక స్పూన్ కూడా పట్టుకున్నా పక్కన. ఒక ఆడదానిగా ఏం ఆలోచించాను తెలుసా, ఇక్కడ నేను పెద్ద పనికల దానిగా ఒకటి ఆలోచించాను. అది గొప్ప అయితే కాదు, నేను గొప్ప చెప్పుకోవట్లేదు. అవి ఫ్రై అయ్యే లోపు కొన్ని గిన్నెలు ఉన్నాయి కదా, తోమేసుకుందాము. మళ్ళీ పిల్లలు ఇద్దరు లేస్తే కష్టం కదా, వాళ్ళతో టైం స్పెండ్ చేయొచ్చు అని చెప్పేసి అయితే ఇక్కడ నేను గిన్నెలు తోమేసుకుంటున్నా. అసలు యూట్యూబ్ వర్క్ చేసుకోవాలి ఇప్పుడు నేను, కానీ గిన్నెలు తోమేసి అవి ఇక టీ తాగుతూ ఆ స్నాక్ తినేస్తే అయిపోద్ది కదా అనిపించింది. అవి ఎప్పుడెప్పుడు తినాలా, ఎప్పుడెప్పుడు తాగాలని అయితే ఉంది.
ఏదైనా నాన్ వెజ్ ఐటమ్ ఉంటే మీరు కూడా ఇంతేనా ఫ్రెండ్స్? చెప్పండి, కామెంట్ చేయండి.
చికెన్ కానీ, మటన్ కానీ, ఫిష్ కానీ, ఎగ్ కానీ, రొయ్యలు కానీ ఏదైనా ఉన్నదనుకోండి తొందరగా ఆకలేస్తుంది ఎందుకో కానీ. ముందు అల్యూమినియం గిన్నె తోమలేదు కాబట్టి ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు ఆ బియ్యం అనేది అందులో షిఫ్ట్ చేసుకుంటున్నాను నేను. క్రిందటి వీడియోకి 100 వ్యూస్ దాటినా కూడా 3 లైక్స్ కంటే ఎక్కువ రాలేదు. ఒకటి మా వారిది, ఒకటి నాది, ఇంకొకటి లైక్ చేసిన ప్రతి ఒక్కరికి thanks అండి. అట్లీస్ట్ ఒక 20 లైక్స్ అయినా దీనికి ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ప్లీజ్ రీచ్ అయ్యేలా చేయండి. ఈ వీడియో మీరు ఎక్కడ వీడియో చూస్తున్నారో ఆ వీడియో దగ్గర నేను కెమెరా అటు ఇటు షిఫ్ట్ చేయడానికి చాలా కష్టపడుతున్నా. ఇక్కడ టీ అయితే పెట్టుకున్నాను రైస్ కుక్కర్లో. చాలాసార్లు చాలా వీడియోలు చెప్పే ఉన్నాను, నాకు ఇష్టము, కష్టమైన ఇష్టంగానే భరిస్తా. మధ్య మధ్యలో మొబైల్ చూసుకుంటూ, మధ్య మధ్యలో ఒక వీడియో అప్లోడ్ చేసుకుంటూ తోమేసి బియ్యం షిఫ్ట్ చేసుకున్నాక మీకు చూపిస్తున్నా. ఆయిల్ అయితే కొంచెం గుంజింది, అంటే కొంచెం రెడ్ కలర్లో అయితే అయిపోయింది అనమాట ఫిష్ ముక్కలు. నేను 2 లెమన్స్ తీసుకున్నాను. ఆ 2 లెమన్స్ జ్యూస్ అనమాట. పైన అవి మొత్తం వేగాక దాన్ని డిష్ అవుట్ చేసుకున్నాక చల్లుకుందాం అని చెప్పేసి అయితే ఆగాను. నేను ఒక చిన్న షార్ట్ వీడియో కూడా తీసినది అప్లోడ్ కూడా చేశాను. Fish fry and tea combination మీకు నచ్చుతుందో లేదో నాకు కామెంట్ చేయండి. నాకైతే నచ్చింది. ఇక్కడ టీ తాగి ఫిష్ ముక్క తినాలా, ఫిష్ తినేసి టీ తాగాలా కన్ఫ్యూజ్ అయ్యి కొద్దిగా అది తిని కొద్దిగా ఇది తాగా అలా చేశాను. నాకే నవ్వు వచ్చింది. అయితే పిల్లలు లేక ముందే తిని తాగేసాను. నాకు ఎందుకో కానీ వాళ్ళు పడుకుంటే ప్రశాంతంగా తిని తాగాలనిపిస్తుంది. వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం పని చేస్తున్నారా, ఏం దెబ్బ తగిలించుకున్నారా, ఏం పడేస్తున్నారా, ఏం చేస్తున్నారు, అదే టెన్షన్ ఉంటుంది నాకు. ఇలాంటి పిల్లలు ఉన్న తల్లులకి కనీసం వాళ్ళ భర్త అయినా ఒక మాట అడగండి, తిన్నావా తాగినావా ఒక మాట అడగండి, పొంగి పొర్లిపోతారు వాళ్ళు ఆడవాళ్ళు. మా ఆడవారి చిన్న ప్రపంచం అండి. ఎన్నో సీరియల్స్ సినిమాల్లో చెప్పే ఉన్నారు కదా మీకు. మగవాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళకి అర్థమవుద్దని చెప్తున్నా, తిట్టట్లేదు. వరాలు అడిగామా, వజ్రాలు అడిగామా, చీరలు అడిగామా, సార్లు అడిగామా, ఒక మంచి మాట. నాకైతే గోల్డ్ మీద లేదులేండి, మా వారి మీదే ఉంటది. తను మంచిగా ఉంటే నేను మంచిగా ఉంటా. ఇక్కడ నేను లెమన్ జ్యూస్ అయితే పోస్తున్నా. ఫిష్ ఫ్రైలో లెమన్ జ్యూస్ పోస్తేనే మంచిగా ఉందండి, ఉత్తుది తింటే మంచిగా ఉండకపోను అనుకుంటా. నావి ఎక్కువ డైలీ అంటే డైలీ ఎర్లీ మార్నింగ్ లేస్తాను కాబట్టి ఆ వీడియోస్ ఎక్కువగా ఉంటాయి. క్రాఫ్ట్ ఇంకో 2 మంత్స్లో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే పాపకి హాలిడేస్ ఇస్తారు కదా. అవి ఎప్పటి నుంచి చేస్తే బాగుండేది, బాబుతో అసలు నా వల్ల అయితే లేదు. ఎలా పచ్చిగుందా అలా ఎలా ఉందా అనుకున్నా కానీ మంచిగా కుక్ అయింది, బాగుంది. టేస్ట్ పరంగా కూడా ఉప్పు కారం అంతే మంచిగా సెట్ అయిపోయింది అనమాట. టేస్ట్ అనేది తెలుస్తుంది నాకు, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడైతే మీకు ఇంకోటి చెప్పాలి, నా సీక్రెట్ ఇంత ముందు కూడా రివీల్ చేసాను, మళ్ళీ రివీల్ చేస్తున్నా. ఏమిటి అంటే నేను పాలు మంచిగా కాగబెట్టేశాను, పైన అయితే పాల మీగడ అయితే బయట తేలిందనమాట. బాగుంది, నాకైతే టేస్ట్ నాకు చాలా ఇష్టము. ఇది పిల్లలు దగ్గర లేనప్పుడు తింటాను, ఒకసారి వాళ్ళ దగ్గర ఉన్నా కూడా తీసుకొని తింటాను. నాకు ఇది తినటం నాయనమ్మను గుర్తు చేస్తుంది అనమాట. ఇలా తింటా ఉంటాను అప్పుడప్పుడు. బయటకు వచ్చి చూస్తే కోతుల గోల, కోతులు వాళ్ళని అంటే కోతుల్ని కూలీలు గెదిరిస్తున్నారు అనమాట. అంటే ఇక్కడ గోడౌన్లో పనిచేసే కూలీలు ఏంది గోల అని చూస్తే అక్కడ ఒకటి రెండు కోతులు ఉన్నా కూడా వాటిని ఉరికిస్తున్నారు అనమాట. ఇంతకుముందు వీడియో తీయలేదు, కెమెరా తీసుకొచ్చే లోపే అది కొన్ని పోయినాయి అనమాట. సరే మరి వీడియో అయిపోతుంది, మరో మంచి వీడియోతో కలుద్దాం, ఓకేనా? Thanks for watching, please do subscribe.